హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయి కొట్టేవాడినా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు మా చిలకలు నాన్న, ఈరోజు మేము వరి వీకిచ్చి వరి నాటిచ్చినాము. ఇగో వర్షాన్ని అయితే నాటిచ్చినాము. ఇది పెద్ద మడి. ఇంక ఇప్పుడు 6 దాటింది, 6:30 అవుతుందన్న సాయంత్రం. ఇంకా పొద్దున మొదలు పెడితే ఇప్పుడు అయింది. ఇంకా కొంచెం కొంగలు అల్లిచ్చినందుకు వాయిస్ కూడా కొంచెం గండుకు వస్తుంది. కొంగలు ఆలుతున్నాయి ఒక్కటే, అందుకనే ఇక వాయిస్ చేంజ్ అయిపోయింది కొంగల కేకేస్తే. ఇంకో ఇది పెద్ద మడి. ఇంకా తర్వాత దీని కింద చిన్న మళ్ళు ఉన్నాయి, ఇంకా బోర్కాడ 2 మళ్ళు ఉన్నాయి. ఇక మొత్తం అయితే అయిపోయింది. ఇగో కొంగలు చూడు రేనా, ఇగో గుంపులు గుంపులుగా వస్తున్నాయి. ఇప్పుడు సాయంత్రం అయింది, అందుకనే ఇగో సన్లైట్ పోతుంది, కొంచెం డార్క్గా వస్తుంది వీడియో కూడా. ఇంకో ఈ పక్కనే కోళ్ళఫారం ఉంది. అయితే ఇది కోళ్ళు తిన్న దాన కింద పడుతుంది, కొంగలు ఎక్కువ వస్తాయి. ఆ దాన కోసం వచ్చి ఇంక ఇప్పుడు ఇవి చేనంతా వరిచేనంతా తొక్కుతున్నాయి. ఇంకో ఇది అయితే పెద్ద మడి, ఇది లాస్ట్. ఇక్కడ నుంచి కిందికి మొత్తం చిన్న మళ్ళు ఉన్నాయి. ఇక ఇది చిన్న మడే, ఇంకో దీని కింద చిన్న మడే. దాంట్లోనే మేము తుకం పోసినాము వరి. ఇంకా మధ్యలో సొప్ప మడి ఉంది. ఇక దాని తర్వాత కింద బోర్కాడ 2 మళ్ళు ఉన్నాయి. ఇంకా పొద్దున మొదలు పెడితే ఇప్పుడు అయిపోయిందన్న. ఇక ఇప్పుడు 6:30 అవుతుంది సాయంత్రం టైము. ఇంకా నాటు అయితే అయిపోయిందన్న. ఇంకా నాటు కుదురుకునే వరకల్లా ఒక 10-15 రోజులు అవుతుంది ఇంకా. ఇంకా తర్వాత ఏమైనా మందు ఉంటే వేసుకోవాలి, ఇక చూసుకోవాలి. ఇంకా మంచిగా నీళ్లు పెట్టుకోవాలి, కొంగలు దొక్కకుండా చూడాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు ముందు అయితే కొంగలు దొక్కకుండా చూడాలి. కొంగలు దొక్కితే మొత్తం అడుగు పట్టిపోయి చేనంతా ఖరాబ్ ఖరాబ్ అవుతాయి. అవి తొక్కిందంటే ఇంకా బురదలకే పోతుంది, కర్ర రాదు, ఇక మీదికి లేవదు. ఇంకా వరి నాటే పని అయితే అయిపోయింది. ఇక దీన్ని మంచిగా చూసుకోవాలి, ఇక టైంకి నీళ్లు పెట్టాలి. ఇగో కొంగ ఇగో ఆల్రెడీ ఉరం కింద కూర్చొని ఉన్నది, నేను చూడలే ఇందాక. తొక్కుతుంది, అది దొక్కితే కథమే, ఇక వరి కర్ర మొత్తం బురదలకు మునిగిపోతుంది. ఇంకా అది పైకి లేవడం ఉండదు. ఇక ఇట్లా అరిచి అరిచే మొత్తం వాయిస్ అంతా పోయిందన్న. కొంచెం బొంగురు బొంగురు వస్తుంది వాయిస్. అగో ఆ కడి మీద కూర్చుంది కొంగ. ఇంకా మనం ఎలగొడితే పోయి ఆ కడిల మీద చెట్ల మీద కూర్చుంటున్నాయి. మళ్ళీ ఎప్పుడో చిన్న నా ఇంకా నేను ఇటు మళ్ళీ చూసి మళ్ళీ వరిసేనులోకి వస్తూనే ఉన్నాయి అది. ఇంకా గట్లే ఇక చిన్న తిప్పల పడి గట్లే కొట్టుకోవాలి ఇక కొంగల్ని. ఇంకా జర్ర ఒక 20 రోజులు కాపాడితే ఇంక అయిపోయి, ఇంకేం చేయలేవు. ఎంత దొక్కినా ఇంకేం కాదు, కర్ర బిర్రుగా అవుతుంది. ఇంకా అది దొక్కినా మళ్ళీ లేచేంత శక్తి ఉంటుంది అది వరి కర్రకు. ఈ రోజు కాడికి అయితే పని అయితే అయిపోయింది. ఇంకా వర్షం నాటేది అయితే అయిపోయింది. ఇంకా పొద్దున్న నుంచి తిప్పలు పడితే ఇప్పటికి అయిపోయింది. ఇక సాయంత్రం ఇంక ఇంటికి పోవాలన్న ఇక. ఇంకా తర్వాత మంచిగా నీళ్ళు కట్టుకొని ఇక వర్షం మంచిగా చూసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకేదైనా పై మందు ఉంటే కొట్టుకోవాలి. ఇదన్నా ఈ రోజు వీడియో. జర నా వీడియో మీకు నచ్చితే జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరన్నా.